వస్తున్నావు అంటే నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే ఎంతో ఎన్నో పనులు ఉంటాయి నీకు. ఆ పనుల మీద మంచిర్యాలకు వచ్చినావు అన్న. మంచిర్యాలకు వచ్చిన వల్ల నేను నీ దగ్గర ఊరికి వచ్చిన, ఊరికి వచ్చిన వాళ్ళే రా అన్న మా ఇంటికి కూడా పోదా అన్న వాళ్ళే ఇప్పుడు మా ఇంటికి వస్తాను. ఇది నాకు కావాల్సింది. చాలా సంతోషంగా ఉన్నది, హ్యాపీగా ఉన్నది. ఇక నువ్వు ఏమన్నా యూట్యూబ్ ప్రేక్షకులకి ఏమన్నా చెప్పాలంటే సంతోషంగా అన్న నువ్వు చెప్పు, ఇక నువ్వు చెప్పు.
అన్నా నేను ఇప్పుడు
అన్న ఎవరో గుర్తుపట్టినరా మీరు? ఎవరు అనుకుంటారు? మన అన్న జగన్ అన్న హైదరాబాద్ దగ్గరలో ఉన్న జనగాంలో ఉంటాడు. ఇగో సడన్గా మంచిర్యాలకు వచ్చిండు. ఆ విషయము నాకు తెలిసింది. అన్నను ఎట్లా చేసినా సరే కలవాలని నేను మంచిర్యాల పోయి ఇగో అన్నని కలిసిన. నాకు మాత్రం నిజంగా అన్న కలిసినందుకు చాలా సంతోషంగా ఉన్నది. హ్యాపీ అంటే హ్యాపీ. అన్న ఏం పని మీద ఏ పని మీద వచ్చిండో ఏమో కానీ వచ్చిండని మాత్రం నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, తెలిసింది. అన్నను కలవాలని నేను వెళ్ళిన. అన్న నిన్ను కలిసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
అన్నా నేను నేను కేవలం నువ్వు కాబట్టి నేను ఆగాల్సి వచ్చింది.
సంతోషం అన్న.
పోదంపా ఇంటికి అని అంటేనే నేను బయలుదేరాల్సి వచ్చింది.
ఎస్
నాకు నీ ప్లేస్లో ఎంత హేమాహేమీలు, టీ తాగుదామా, సిగరెట్ తాగుదామా, మందు తాగుదామా, అన్నం తిందామా, అడుపోదామా ఇడిపోదామా అని నేను అరవై కిలోలు ఉంటా కావచ్చు, అరవై దాటుతాను వయసు కూడా.
అన్న
అరవై కిలోల ఎత్తు బంగారం ఇచ్చినా నేను పోను, కానీ స్వామి పిలిచిండు కాబట్టి కాదనకుండా అందరితోటి ఫాలో అవుతానా. ఇక ఆయనే నాకు ఆనతీయమురా స్వామి అని అంటే ఎప్పుడు బస్సు ఎక్కువనో ఆటో ఎక్కువనో లేకపోతే రైలు ఎక్కువనో అంటాడో అప్పుడే పికప్ అవుతా.
అన్నని తీసుకొని ఇప్పుడు మందమర్రికి వస్తాను నేను ఆల్రెడీ.
అప్పటి వరకు నీతోనే
సంతోషం అన్న, నువ్వు నిజంగా నా మాటకు విలువిచ్చి నా ఇప్పుడు మా ఇంటికి అంటే మందమర్రిలో ఉన్న మా ఇంటికి వస్తున్నావు అంటే నాకు చాలా సంతోషంగా ఉన్నది.
అన్న.
ఎందుకంటే ఎంతో ఎన్నో పనులు ఉంటాయి నీకు. ఆ పనుల మీద మంచిర్యాలకు వచ్చినావు అన్న. మంచిర్యాలకు వచ్చిన వల్ల నేను నీ దగ్గర ఊరికి వచ్చిన, ఊరికి వచ్చిన వాళ్ళే రా అన్న మా ఇంటికి కూడా పోదా అన్న వాళ్ళే ఇప్పుడు మా ఇంటికి వస్తాను. ఇది నాకు కావాల్సింది. చాలా సంతోషంగా ఉన్నది, హ్యాపీగా ఉన్నది. ఇక నువ్వు ఏమన్నా యూట్యూబ్ ప్రేక్షకులకి ఏమన్నా చెప్పాలంటే సంతోషంగా అన్న నువ్వు చెప్పు, ఇక నువ్వు చెప్పు.
అన్నా నేను ఇప్పుడు నేను నటుణ్ణి కాదు, ఆయన ప్రొడ్యూసర్ కెమెరామెన్ కాదు. ఆప్యాయత ఆప్యాయత కోసం నన్ను ఒక విలక్షణ నటుడు అని ప్రకటించిన క్యాండిడేట్ను, విలక్షణ నటుడు అని ప్రకటించిన క్యాండిడేట్ను నా ప్రేమతోటి నేను కళా తపస్వి, నువ్వు మామూలుడు కాదు స్వామి.
అటు అటు అటు
కసి కొద్దీ స్వామి ఉంటే బాగుండు, అది కాసిపేట స్వామి అయింది. ఓకే, thank you, నమస్కారం. ఓకే, ఉంటాం ఇద్దరం.
అన్నకు ఎంత కూడా
అదిరిందా?
ఇంత కూడా అన్న ఆగా బ్రదర్, ఆగు నువ్వు ఆగు.
నువ్వు కంటిన్యూ చేయకు ఇక మళ్ళీ దానికి.
ఎన్ని పనులు ఉన్నాయో ఏమో, మొత్తానికి మంచిర్యాలకి ఏదో పని మీద వచ్చిండు. అయినా కూడా నేను తెలుసుకొని అన్న దగ్గరికి వచ్చిన. నేను పిలిచిన, అన్న రావే ఇంటికి పోదాం రా అంటే అన్న సంతోషంగా నా రావడం జరిగింది. ఈ జగన్ అన్న నాకు పరిచయం అవ్వడము, నాతో షార్ట్ ఫిల్మ్స్లలో నటించడము నిజంగా అది నా అదృష్టమే. వాస్తవానికి జగన్ అన్న అనుకుంటాడు లేదు అని అనుకుంటాడు, కానీ
అన్నా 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 నేను బంధువు వచ్చిన నీ దగ్గరికి.
నా అదృష్టం కొద్దీ అన్న నాకు పరిచయం అవడము, నా సినిమాలలో నటించడము, పిలవగానే రావడము, అన్నిటికీ కూడా జగన్ అన్నే నాకు మూలాధారం అయిపోయింది. ఇప్పుడు మూలాధారం అంటే ఒక చెట్టుకు బేస్ లెక్క ఈ జగన్ అన్న నాకు ఆ దేవుని రూపంలో చెట్టుకు బేస్ లెక్క నాకు అయిపోయింది అన్నట్టు. అందుకని అన్న అంటే నాకు చాలా గౌరవము, ప్రేమ. మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్. నేను Telangana YouTuber, Mandamarri YouTube star Kasipeta Swamy. ఇక పోతే అన్న జగన్ అన్న హైదరాబాద్ దగ్గర జనగామలో ఉంటాడు. విలక్షణ నటుడు జగన్, వై జగన్ విలక్షణ నటుడు.
కానీ దేవుడితో పోల్చకన్నా మనమెంత నిమిత్త మాత్రం.
ఓకే అన్న, సంతోషం. మళ్ళీ ఉండాలనా?
Okay, thank you Swamy, bye, ఉంటా.
Right, bye.